నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ పదే పదే బహిరంగ సభల్లో ఊదరగొడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే వారికి ఏ విధమైనటువంటి రాయితీలు ఇచ్చారు, బడాబాబులకి ఏ విధంగా ప్రభుత్వ సొమ్మును కట్టబెట్టారు అనేటువంటి అంశాలు పెద్ద ఎత్తున వెలుగులోకి వస్తామని. అయితే కేవలం పెత్తందారులకు మాత్రమే రాయితీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రభుత్వాధినేత కట్టబెడుతున్నారంటూ సాక్షాత్తు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి అయితే పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. అయితే వైకాపా ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు దాదాపు రెట్టింపైనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంతో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం, రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కనుక చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు అయితే పెద్ద ఎత్తున పెరిగిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరైనా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా సంస్థలను ఏర్పాటు చేసినప్పటికీ వారికి ఏ మేరకు రాయితీలు ఇస్తూ ఉన్నారు, బడాబాబులకి ఏ మేరకు రాయితీలు ఇస్తున్నారు అనేటువంటి అంశాలను అయితే మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి అయితే వెలుగులోకి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థకు అప్పనంగా ఆస్తులను కట్టబెడుతున్నారంటూ బాలశౌరి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనుబంధ సంస్థ ఇండో సోలార్ కంపెనీ పేరుతో దేశంలోనే అతిపెద్ద స్కామ్ అయితే జరుగుతున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇండో సోలార్ కంపెనీకి విద్యుత్ రాయితీ ఇవ్వటం వల్ల ప్రభుత్వం మీద దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయల అదనపు భారం ప్రభుత్వం మీద పడుతున్న పరిస్థితి ఉంది. అంటే ఒక కంపెనీకి, ఒక సోలార్ కంపెనీకి ఏ విధంగా ఇన్ని వేల కోట్ల రాయితీలు ఇస్తారనే దాని మీద అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పుకునేటువంటి ప్రభుత్వాధినేత అగ్ర కులాలకు అదేవిధంగా బడాబాబుల కంపెనీలకు ఏ విధంగా ఇన్ని వేల కోట్ల రూపాయల రాయితీలు ఇస్తారనే దాని మీద అయితే ప్రభుత్వం, ప్రభుత్వాధినేతలు అయితే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా లక్ష మూలధనం ఉన్న ఇండోసోల్ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి నిబంధనలు అతిక్రమించి ఖరీదైన పదకొండు క్యాజ్ గనులు కట్టబెట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి అతిపెద్ద అవినీతిగా రాజకీయ విశ్లేషకులు అయితే పరిగణిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా షిరిడి సాయి సంస్థ వ్యవహారం మొత్తం కూడా అతిపెద్ద వాల్యూ వాల్యుయేషన్ గేమ్ అంటూ అటు ప్రతిపక్షాలు అయితే ఆరోపణ చేస్తా ఉన్నాయి. అదేవిధంగా చూస్తే పేదల ప్రభుత్వం అని చెబుతూ పెత్తందారులు నడిపే కంపెనీలకు ప్రకృతి వనరులు కట్టబెట్టడం, రాయితీపై విద్యుత్తు అందించాల్సినటువంటి అవసరం కూడా లేనటువంటి పరిస్థితుల్లో అదేవిధంగా పెత్తందారులకు ఏ విధంగా రాయితీపై విద్యుత్తుని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలకు, బీసీ ఎస్సీలకు ఇవ్వని విద్యుత్ రాయితీ బడాబాబులు నడిపేటువంటి కంపెనీలకు ఎందుకు ఇవ్వడం? అంటే గతంలో కనుక చూస్తే విద్యుత్ రాయితీలు అంటే చిన్న తరహా, చిన్న మధ్య తరహా కంపెనీలకు సంబంధించి విద్యుత్ రాయితీలు ఇచ్చే పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వాటన్నిటి కూడా వైకాపా ప్రభుత్వం దాదాపుగా చాలా వరకు రద్దు చేసిన పరిస్థితి ఉంది. కానీ బడాబాబుల కంపెనీలకు మాత్రం వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం, అంటే ప్రభుత్వ ధనం అంటే ప్రజాధనాన్ని అయితే దోచిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యుత్ ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అయితే నడ్డి అయితే విరుస్తున్న పరిస్థితి ఉంది. అంటే విద్యుత్ ఛార్జీలు సాధారణంగా ఇళ్లలో వాడుకునేటువంటి విద్యుత్ ఛార్జీల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలను అడ్డు విరుస్తున్న పరిస్థితులు. కానీ బడాబాబుల కంపెనీలకు మాత్రం వేల కోట్ల రూపాయల విలువైనటువంటి విద్యుత్ని వారికైతే అందిస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి రాయితీ వేల కోట్ల విలువైనటువంటి రాయితీని కల్పిస్తూ ఉంది. అదేవిధంగా విద్యుత్ కూడా ఉచితంగా అందిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం చూస్తే శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్ సంస్థకు అనుబంధంగా ఉన్న ఇండోసోలా ఇండోసోల్ సోలార్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి రాయితీపై విద్యుత్ ఇవ్వటం వల్ల రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఇందాక చెప్పినట్టు ఇరవై మూడు వేల కోట్ల రూపాయల అదనపు భారం అయితే పడి పడిన పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే Indo solar private limited company మొత్తం పెట్టుబడి విలువ చూస్తే కేవలం లక్ష రూపాయలు మాత్రమే. కానీ ఈ కంపెనీకి ఇస్తున్న విద్యుత్ రాయితీ విలువ దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి ఇటు ప్రతిపక్షాలు మండిపడతామని. అదేవిధంగా అంతేకాకుండా ఇండోసో ఇండోసోల్ సోలార్ కంపెనీని రెండు వేల ఇరవై రెండులోనే స్థాపించారని, మరి ఇలాంటి కంపెనీకి అన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే విద్యుత్తుని రాయితీపై అందించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఏముందంటూ ప్రతిపక్ష నేతలైతే ఆరోపిస్తా ఉన్నారు. మూలధనం లక్ష రూపాయలతో ఉన్న కంపెనీకి ప్రభుత్వం ఇన్నిన్ని సదుపాయాలు కల్పిస్తుందంటే ఈ కంపెనీ పుట్టుకే అవినీతిమయం అని చెప్పొచ్చు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తా ఉన్నాయి. అదేవిధంగా దేశంలోనే ఇండోసోల్ సోలార్ కంపెనీ అనే కంపెనీ పేరుతో అతిపెద్ద స్కామ్ జరుగుతుందంటూ అటు ప్రతిపక్ష నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం కనుక చూస్తే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనార్టీలు అనేటువంటి ముఖ్యమంత్రి మరి వాళ్ళకి ఏ విధంగా రాయితీలు ఇస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా చిన్న మధ్య తరహా కంపెనీ పెట్టుకోవడానికి వారికి ఏ విధమైనటువంటి వసతులు కల్పిస్తూ ఉన్నారు అనేటువంటిది అయితే ఖచ్చితంగా చర్చించాల్సినటువంటి అంశం. అదేవిధంగా తమది పేదల ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పెత్తందారుల కోసం ప్రకృతి వనరులు కట్టబెట్టడం సరికాదని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాల ముఖ్యమంత్రి అయితే టార్గెట్ చేస్తా ఉన్నాయి. అంటే లక్ష రూపాయల మూలధనంతో ఉన్నటువంటి కంపెనీకి ఇరవై మూడు వేల కోట్ల రూపాయల రాయితీలు ఇవ్వటం అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి స్కామ్లో అతిపెద్ద స్కామ్ ఇదే అని చెప్పేసి అయితే ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తా ఉన్నాయి.